Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో మాధవ్ రెడ్డి గారు ఉన్నారు, N I T graduate and cyber warrior. నమస్కారం సార్.
నమస్కారం ఆయుష్మాన్.
సో మనము సైబర్ అవేర్నెస్ మీద కొన్ని ఎపిసోడ్స్ చేస్తూ ఉన్నాము. సో ఈ రోజు కూడా ఒక టాపిక్ మీద మాట్లాడదాము. అదేంటంటే మనకు తెలియని వాళ్ళతో ట్రాన్సాక్షన్స్ చేయడం గా- కానివ్వండి, లేదంటే మనకు ఓటీపీలు వస్తే ఓటీపీలు కూడా షేర్ చేస్తూ ఉంటారు కొంతమంది. నిజంగానే వాళ్ళకి తెలియదు, అంటే వాళ్ళకి అంత టెక్నాలజీ తెలియదు కాబట్టి వాళ్ళు ఓటీపీలు కూడా కాల్లో షేర్ చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా గూగుల్లో కూడా సెర్చ్ చేయడం వల్ల కొన్ని నంబర్స్ వస్తాయి, అలా కూడా కొన్ని ఫ్రాడ్ జరుగుతున్నాయి. సో ఈ ఎపిసోడ్లో దీని గురించి ఒకసారి తెలియజేయండి, ఎలా మనం దీంతో జాగ్రత్తగా ఉండాలి ఒకసారి తెలపండి సార్.
ఆ, నమస్కారం ఆయుష్మాన్. Good question.
Yes.
యాజ్గా ఈ ముఖ్యంగా అపరిచితులతో ట్రాన్సాక్షన్ అంటే ఎందుకు చెప్తున్నామంటే, రీసెంట్గానే ఒకటి కర్నూలులో కేసు జరిగింది. ఒక మొబైల్ షాప్ అతను.
ఓకే.
సో అతనికి ఏం చేసినాడంటే, మొబైల్ షాప్ అతను అతని దగ్గరికి వచ్చి ఒక అతను ముప్పై వేలు ఆన్లైన్లో పంపించినాడు. ఒక ఐదు వందలు ఎంతో కమిషన్ పట్టుకున్నాడు. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు ఇచ్చాడు అన్నట్టు. అతనిది కర్నూలు మెడికల్, అదే మన మెడికల్ కాలేజీల దగ్గర ఏదో మెడికల్ కాలేజ్, మెడికల్ హాస్పిటల్ దగ్గర ఒక షాప్ అన్నట్టు, మొబైల్ షాప్. తర్వాత నెక్స్ట్ రోజు అతని అకౌంట్ ఫ్రీజ్ అయింది. ఈ మొబైల్ షాప్ అతనిది ఫ్రీజ్ కాదు, ఆ ముప్పై వేలు అకౌంట్ హోల్డ్ అయింది, లీన్ చేసినారు అన్నట్టు, హోల్డ్ చేసినారు.
Okay, హోల్డ్ చేస్తారు. ఓకే.
అతను బ్యాంక్కి వెళ్ళినాడు. బ్యాంక్కి వెళ్తే నీకు ముప్పై వేలు రాంగ్, అదే రాంగ్ ట్రాన్సాక్షన్ జరిగింది, ఎవరో పంపించినారు, అది సైబర్ క్రిమినల్స్ పంపించినారు అని చెప్పినారు అన్నట్టు. ముప్పై వేలు పోయినట్లే అన్నట్టు. అందులో అను ఇతను అనుకోకుండా పదకొండు వేలు డ్రా కూడా చేసినాడు అన్నట్టు, అవసరం ఉంది. సో పంతొమ్మిది వేలు హోల్డ్లోకి వెళ్ళిపోయింది, హోల్డ్లోకి వెళ్ళిపోయింది.
హోల్డ్లోకి వెళ్ళిపోయింది. ఓకే.
సో ఇప్పుడు ఎవరికి అంటే అతనికి ఎక్కడి నుంచి అయితే అమౌంట్ వచ్చిందో అది ఒక సైబర్ క్రిమినల్ పర్సనల్గా వచ్చి పంపించినాడు. మళ్ళీ ఆన్లైన్లో కాదు, పర్సనల్గా షాప్కి వచ్చి, అది థెఫ్టెడ్ మొబైల్ అంట. సో వెంటనే పంపించినాడు అన్నట్టు.
ఓకే.
సో మళ్ళీ మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, థెఫ్టెడ్ మొబైల్ అయితే వాళ్ళ పాస్వర్డ్స్, యూజర్ నేమ్స్ ఇవన్నీ ఎట్లా తెలిసినాయి అనేది అది మనకు తెలియదు.
అవును,
క్రిమినల్స్ ఎట్లా మేనేజ్ చేసుకుంటుంటారు అనేది అది we don't know exactly.
ఏదో ఒక విధంగా.
మన వాళ్ళు కూడా all ones, all twos, all zeros లాంటివి కొన్ని పెట్టింటారు కదా, ఎక్కడో చోట ఏదో రకంగా వాడు ఓపెన్ చేసింటాడు అన్నట్టు.
అవునవునవును.
సో మనం మనం ఇటు సైడ్ వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము, ముందుకు వెళ్దాం.
ఓకే.
ఫస్ట్ పాయింట్ ఆ థెఫ్టెడ్ మొబైల్. సో ఇప్పుడు అతను ఏం చేయనీకి లేదు, హోల్డ్లోకి వెళ్ళిపోయింది. సో వాళ్ళు తిరుపతి నుంచి ఫోన్ చేసినారంట, ఎస్ఐ ఫోన్ చేసినారంట, విక్టిమ్ ఫోన్ చేసినారంట నెక్స్ట్ రోజు సిమ్ పెట్టుకునే వాళ్ళకు. సో ఫైనల్గా ముప్పై వేలు కడితే మేము కేసు తీసేస్తాం అంటున్నాం. సో ఇప్పుడు అతనికి ముప్పై వేలు కడితే అంటే ఫస్ట్ కేసు తీసేయండి, మేము ముప్పై వేలు కడతామని ఇతను అంటున్నాడు అంట.
హ్మ్.
లేకపోతే నేను మిగతా పదకొండు వేలు నా బ్యాంకులో వేస్తాను, దాని నుంచి మీరు డ్రా చేసుకోండి అని చెప్తున్నాడు అన్నట్టు.
హ్మ్.
సో అఫిషియల్గా ఉంటుంది కదా.
అవును.
లేకపోతే ఇతనే ముప్పై వేలు ఇంకో అకౌంట్ నుంచి భార్యను తమ్మును ఇంకోటి నుంచి కట్టేసి ఇది ఇట్లనే ఉన్నదనుకో, రెండు పోయినాయి అంటావు, ఉన్నది వాయి ఉంచుకున్నది వాయి అంటారు కదా, మొత్తం టోటల్ పోతుంది.
అవునవును. ఆ! అవును. అవునవును. హ్మ్.
సో ఇట్లా సేమ్ కేసు పుట్టపర్తిలో జరిగింది.
హ్మ్.
సేమ్ కేసు నేను మొన్న ఒక ట్రైనింగ్ ఇచ్చినాను.
ఓకే.
ముఖ్యంగా మనీ పాయింట్స్ ఉంటాయి కదా, మనీ పాయింట్స్ అని సిఎస్సీలు అంటారు కదా, అక్కడ ఎక్కువ జరుగుతున్నాయి అన్నట్టు ఇండివిజువల్ కంటే మనీ పాయింట్.
హ్మ్. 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 ఓకే. హుహు.
ఎగ్జాక్ట్గా నేను పేపర్లో చూసినదే చెప్తున్నాను, పేపర్లో చూసినది ఒక కేసు చెప్తున్నాను.
హ్మ్.
I think Jagtial Mancherial, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు.
హ్మ్.
చాలా టిపికల్ అన్నట్టు కేసు. ఒకడు ఆన్లైన్లో ఒక హోటల్కి ఫోన్ చేసి నాకు వంద బిర్యానీలు కావాలన్నాడు.
ఆ! ఓకే.
సో హోటల్ వంద బిర్యానీలు అంటే బిర్యానీ మినిమంలో ఒక నూట యాభై లేనిది కాదు కదా.
అవును. టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఏదో ఉంటది.
సో పదహైదు వంద పదహైదు వేల వరకు వస్తుంది.
హ్మ్.
ఎంతనని నాకు ఒక ఐదు వేలు బిజినెస్ వస్తుందని అతను ఓకే నో ప్రాబ్లం, నేను ఒక ఒక ప్లేస్కి చెప్తాను, ఆ ప్లేస్కి వెళ్ళి
పార్సెల్ తీసుకో.
అని అడ్వాన్స్ తీసుకో అని చెప్పినాడంట.
ఆ!
సో ఆ ఒక ప్లేస్ చెప్పినాడు.
ఓకే.
ఆ ప్లేస్ ఏంటంటే మనీ పాయింట్ అన్నట్టు, సిఎస్సి సెంటర్.
హ్మ్.
ఆటికి వెళ్ళాక ఆటికి వెళ్ళాక అక్కడ ఓనర్కి ఇమ్మన్నాడు ఫోను.
హ్మ్.
ఇతను హోటల్ అతను ఓనర్కి ఇచ్చినాడు అన్నట్టు.
హ్మ్.
ఓనర్కి ఇచ్చినాక ఓనర్తో మాట్లాడినాడు. నేను so and so petrol bunk ఓనర్ని, మా వాడు యాభై వేలు తెచ్చినాడు, మీకు క్యాష్ ఇస్తాడు, మీరు నా నా అకౌంట్కి నలభై తొమ్మిది వేలు పంపించండి, ఒక వెయ్యి పట్టుకోండి అని. మనిషి ఎదురుగా ఉన్నాడు, ఫోన్లో చెప్పినాడు. వాడు వెంటనే లైన్లో ఉండగానే యా నలభై తొమ్మిది వేలు పంపించినాడంట.
ఓకే.
పంపించిన తర్వాత ఎదురుగానే అతను యాభై వేలు ఇమ్మన్నాడు.
హ్మ్.
ఎదురుగానే అతను ఏంది అడ్వాన్స్ తీసుకొని వచ్చినాడు.
అతని మనిషే. ఆ!
చూడండి పరిస్థితి ఎట్లుందో.
ఆ! ఆ!
ఫైనల్గా ఆ సిఎస్సి అతనిది యాభై వేలు పోయింది అన్నట్టు.
హ్మ్.
సో ఒకవేళ నిజంగానే అతను యాభై వేలు ట్రాన్స్ఫర్ చేసేటట్టుగా అంటే ఫస్ట్ డబ్బులు తీసుకొని ట్రాన్స్ఫర్ చేయాలన్నట్టు.
అవును.
సో ఇట్లా చాలా చాలా జరుగుతున్నాయి అన్నట్టు. అంటే అన్నోన్ పర్సన్స్తో ఎట్లంటే అట్లా ఆన్లైన్లో, ఎందుకంటే వీళ్ళు ఎంత స్పీడ్గా చేస్తారంటే అంత స్పీడ్గా ఎస్కేప్ అవుతారు అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఆ సిఎస్సి సెంటర్ అతను ఎవరు ఉండరు, ఎవరైతే హోటల్ యజమాని ఉన్నాడు కదా, హోటల్ యజమాని అడుగుతున్నాడు. హోటల్ యజమానికి ఏం తెలుసు, ఆడ పోయి అడ్వాన్స్ తీసుకో అన్నాడు. సేమ్ పోకిరి సినిమాలోనే ఏదో బ్రహ్మానందం సిచ్యువేషన్ అన్నట్టు సేమ్ అలాంటి స్టోరీనే ఇంకొకటి జరిగింది.
<laughs> హ్మ్. ఇద్దరు ఇరుక్కుపోయారక్కడ.
ఇద్దరు ఇరుక్కుపోలేదు, హోటల్ అతను ఇరుక్కుపోలేదు,
అంటే ఆయన ఇరుక్కుపోయాడు. అతను ఈయన ఇప్పుడు ఈయనకి అడుగుతాడు గదా! ఆయన వచ్చిండు కాబట్టి.
వచ్చాడు.
ఆ!
కానీ ఇతనికి తెలియదు కదా, ఈయనేం చెప్పలేదు కదా యాభై వేలు పంపివని, వాడు ఫోన్లో చెప్పినాడు.
తెలీదు. అవునవును. అవునవును. హ్మ్. అవును.
సో ఫైనల్గా సిఎస్సి అతను యాభై వేలు సిఎస్సి అతనికి అన్నట్టు.
ఫైనాన్షియల్ లాస్ మాత్రం సీఎస్‌సి పర్సన్. ఆ!
సో అట్లనే కడపలో ఒక డాక్టరు ఒక డాక్టరు నేను ఆర్మీ ఆఫీసర్ మాట్లాడుతున్నాను, మా ఫాదర్కి అపెండిసైట్ ఆపరేషన్ చేయాలంటే మేము బయట వాళ్ళకైతే నలభై ఐదు వేలు తీసుకుంటాం, మీకైతే ముప్పై వేలు తీసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
సో క్యూఆర్ కోడ్ పంపించినారు.
హ్మ్.
కానీ అదే అన్నోన్ పర్సన్స్తో ట్రాన్సాక్షన్ అన్నట్టు స్కాన్ చేసినారు.
హ్మ్. అవును. హ్మ్.
సేమ్ అట్లనే సేమ్ మంచిర్యాలలోనే అనుకుంటా ఒక ఫంక్షన్ హాల్కి ఫోన్ చేసినారు అన్నట్టు.
హ్మ్.
సో మళ్ళీ ఇక్కడ డిస్క్లైమరు, ఇవన్నీ చూసి మీరు ట్రై చేయకండి వేరేటికి.
<chuckles>
క్రైమ్ మళ్ళీ క్రైమ్స్ ట్రై చేసినా అనుకో మనం ఏదో ట్రైనింగ్ ఇచ్చినట్లయితుంది. కాదు, ఇట్లా జరుగుతాయని మనం విక్టిమ్ సైడ్ చెప్తున్నాం అన్నట్టు.
హ్మ్. అవునవును.
అర్థమైంది కదా.
<chuckles>
సో అది డిస్క్లైమర్ కూడా రాయండి మన దాంట్లో, for knowledge purpose only ఇదని.
Sure sure. Yes yes.
సో ఇది పక్కన పెడితే ఒక ఫంక్షన్ హాల్కి సైబర్ క్రిమినల్ ఫోన్ చేసినాడు.
హ్మ్.
ఫోన్ చేసి ఇట్లా మేము సో సో ఫంక్షన్ చేయాలనుకుంటున్నాం, మీ దగ్గర ఈవెంట్ మేనేజర్ కానీ ఫోటోగ్రాఫర్స్ ఉంటే ఫోన్ నెంబర్ ఇవ్వండి అని.
<coughs> హ్మ్.
ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నాడు, అడ్వాన్స్ ఏమి ఇవ్వలే, సో అండ్ సో డేట్కి అని చెప్పినారు.
హ్మ్.
సో నేను సాయంత్రం పొద్దున్న అడ్వాన్స్ పే చేస్తానన్నాడు ఊరికి అట్లా.
హ్మ్.
సో ఇప్పుడు ఇతనికి photographer number, event manager number ఇచ్చినాడు. ఎవరు? Function hall owner.
Okay.
అర్థమైంది?
హ్మ్.
సో ఫంక్షన్ హాల్ ఓనర్ ఏం చేసినాడు, క్రిమినల్ నెంబరు ఫోటోగ్రాఫర్కి ఈవెంట్ మేనేజర్కి ఇచ్చినారు.
ఆ!
సో ఇప్పుడు ఫంక్షన్ హాల్ ఓనర్ పక్కకు పోయినాడు.
హ్మ్.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు? Event manager criminal, photographer criminal.
హ్మ్. హ్మ్.
So photographer ఇప్పుడు జస్ట్ డైల్కి ఫోన్ చేస్తే వెంటనే ఫటఫట కదా.
అవునవును. నంబర్‌లొస్తాయి. హ్మ్.
సో ఫోటోగ్రాఫర్ ఫోన్ చేసినాడు క్రిమినల్కి, సార్ ఫంక్షన్ ఉందంట, ఓకే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈవెంట్ మేనేజర్ ఫంక్షన్ ఉంటుందంట, ఉంది, ఓకే సాయంత్రం ఇట్లా హోటల్కి వచ్చి కలుద్దాం, మీ ఫోటోగ్రాఫర్స్ అన్నీ తీసుకురావన్నాడు.
హ్మ్. హ్మ్.
తీసుకొస్తాం సార్ అన్నాడు.
హ్మ్.
ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ క్రిమినల్ ఫోన్ చేసి, ఏం లేదు నాది జేసీబీ ఒకటి ఉంది చెడిపోయింది, నేను నా డ్రైవర్కి డబ్బులు పంపించాలంటే అది నాది లిమిట్ అయిపోయింది, ఏదో స్టక్ అయిపోయింది జీపే ఫోన్పే, ఓ పని చేయి సాయంత్రం కలుస్తున్నాం కదా నేను క్యాష్ ఇస్తాను, మీరు ఒక పదివేలు నా డ్రైవర్కి పంపించండి అని చెప్పినాను.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా పదివేలు చేరి పదివేలు గుంజినాను అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అట్లా ఐదారు మంది దగ్గర గుంజినాను
<chuckles> హ్మ్.
అంతే ఇంకా. So Unknown పర్సన్స్తో ట్రాన్సాక్షన్ చేయకండి.
okay. చేయకూడదు. అవును.
నేను చెప్పేది ఏంటంటే పర్సనల్ కలిసినప్పుడు చేయండి. నేనేం I'm not telling unknown person అంటే అందరినీ నమ్మద్దని కాదు, జాగ్రత్తగా ఉండండి.
హ్మ్. అవునవును.
లేకపోతే ఇది నేను న్యూస్ పేపర్లో చదివింది యాస్టీస్గా చెప్తున్నాను అన్నట్టు జరిగింది.
హ్మ్. హ్మ్. చాలా జరుగుతూ ఉంటాయి ఇలా.
సో అట్లనే మీకు కరెంట్ పోతుంది, ఇట్లా కనెక్షన్లు వస్తాయి, లేకపోతే మీకు ఏదో డబ్బులు మిస్ అయ్యి పంపించినాము మాకు పంపించండి.
హ్మ్. హ్మ్.
సో ఎంత జాగ్రత్తగా ఉండేది, లేకపోతే ఫ్రీజ్ అవుతుంటాయి అకౌంట్లు.
ఆ గూగుల్ సెర్చ్ ఎలా జరుగుతుంది సార్ ఇది?
ఏమి గూగుల్ సెర్చ్ ఏం జరుగుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు జొమాటోనో ఓలానో ఉబరో ఏదో ఒకటి సర్వీస్ మీరు ఇది చేస్తారు, సెర్చ్ చేస్తారు.
హ్మ్. అవును. యూజ్ చేస్తాము.
మీకు యాక్చువల్గా ప్రతి అప్లికేషన్కు వాళ్ళకు ఒక వెబ్సైట్ ఉంటుంది, వాళ్ళ వెబ్సైట్కి సంబంధించిన కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లేకపోతే యాప్లో కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
దా అఫిషియల్స్ అఫిషియల్ వే నుంచి పోతే మీకు ఇబ్బంది ఉండదు.
ఓకే.
మీరు గూగుల్లో సెర్చ్ చేసి ఫస్ట్లో వస్తుంది కదా, దానికి ఫోన్ చేసినారనుకోండి, మీకు ఏమవుతుందంటే ఫోన్ చేస్తారు వాళ్ళు క్లియర్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏమని చేస్తారు, ఎస్ సో అండ్ సో మేము పేటిఎం కంపెనీ, లేకపోతే మేము జీపే, లేకపోతే మేము ఫోన్పే, ఎస్ మీరు కరెక్టే, మీ ట్రాన్సాక్షన్ నెంబర్ చెప్పండి అవి ఇవి అని చెప్పి.
హ్మ్. ఆ!
తర్వాత మేము ఈ లింక్ పంపిస్తాం, మీరు క్లిక్ చేయండి అంటారు.
ఆ!
మీరు ఎప్పుడైతే లింక్ క్లిక్ చేసినారో ఇంకా అక్కడి నుంచి వన్ స్టోరీ స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో, అలా జరుగుతుందన్నమాట.
అలా జరుగుతుంది. ఒక కొరియర్ హిందూపూర్ నుంచి మా జూనియర్ ఫోన్ చేసినాడు. నేను ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ కొడైకెనాల్ చదువుకున్నాను.
ఉమ్,
నేను మా ఫిఫ్టీత్ యానివర్సరీ జరిగినప్పుడు ఇట్లా స్టేజ్ మీద మాట్లాడుతూ ఇట్లా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పినాను.
ఆ,
సో అప్పుడు జాగ్రత్తగా ఉంటారో అని తెలియదు కానీ మోసపోతేనే మాత్రం నేను గుర్తుకొస్తాను.
<laughs> నిజమే, అవును.
ఆ, అది ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు.
అవును.
మనం మోసపోక ముందు జాగ్రత్తగా ఉండమని చెప్తుంటే వీళ్ళు మోసపోయిన తర్వాత గుర్తుకొస్తున్నాం, మనం ఏం చేయలేము నిజం మోసం.
జాగ్రత్తగా ఉండు అవునవును.
సో ఆ టీచర్ అంట, ఆ టీచర్ వాళ్ళ కొలీగు వాళ్ళ అబ్బాయి ఎక్కడో రాజస్థాన్ కోటలో ఏదో చదువుతున్నాడు, ఏదో మన జేఈను ఐఈను సమ్ స్వెటర్ ఏదో పంపించినట్టున్నాడు.
ఉమ్, Hmm. ఓకే ఓకే
ఈ కొరియర్ పంపిస్తుంటారు కదా, ఆ కొరియర్ వాళ్ళకి సైబర్ క్రిమినల్కు బాగా రిలేషన్స్ ఉన్నట్టున్నాయి అన్నట్టు.
Hmm. ఆహా, ఓకే
ఏ కంపెనీ అని తెలియదు కానీ కొరియర్లో ఏముంటుంది, పైననే కదా ఉండేది, టు ఫ్రమ్ ఉంటుంది, టు దగ్గర నంబర్ ఉంటుంది, ఫ్రమ్ దగ్గర నంబర్ ఉంటుంది.
అవును అవును
ఆ ఫోటో ఇట్లా మొబైల్ తీసుకొని ఇట్లా ఫోటో తీసి సైబర్ క్రిమినల్కు వాట్సాప్లో పంపిస్తారు.
ఆ,
పంపిస్తాను, సైబర్ క్రిమినల్ ఫోన్ చేస్తారు, మీరు ఇట్లా రాజస్థాన్ కోటాకి ఇట్లా మీరు కొరియర్ పంపించినట్టు, అవును పంపించినాం సార్, చిన్న ప్రాబ్లం వచ్చింది, అడ్రస్లో అడ్రస్ అప్డేట్ చేయాలా, మీరు ఈ లింక్ పంపిస్తాను, జస్ట్ అమౌంట్ ఏం నామినల్, ఐదు రూపాయలు పే చేయండి, ఈ లింక్ క్లిక్ చేయండి, ఐదు రూపాయలు పే చేయండి.
ఆ, ఉమ్,
ఆ లింక్ ఏంటంటే హ్యాక్ కావడానికి, ఐదు రూపాయలు పే చేయండి పిన్ నెంబర్ కనుక్కోవడానికి.
ఆ, అంటే ఐదు రూపాయలే కదా అని ఎవరైనా క్లిక్ చేస్తాడు, చేయంగానే మొత్తం హ్యాక్ అయిపోతుంది.
హ్యాక్ అయిపోతుంది అని చేస్తారు.
ఉమ్,
అట్లా మ్యాటర్ ఇవన్నీ జరిగిన స్టోరీసే. సో గూగుల్లో చెక్ స్టార్టింగ్ నెంబర్లు ఇవన్నీ మీరు చేయాల్సిన పని లేదు. అంటే నేను చేయొద్దు చేయమని కూడా కానీ చెప్పట్లేదు, కాకపోతే ఎస్ మీరు చెక్ చేసుకోండి అఫీషియల్ సైట్లోనో లేదు.
అవును. ఉమ్,
ఇప్పుడు నేను ఇవన్నీ చెప్తున్నాను కదా, కొంతమందికి ఏదో నవ్వులాట మాదిరి ఉండొచ్చు, ఇట్లా చిన్నవి జరుగుతున్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి కాబట్టి చెప్తుండేది.
అవునవును.
సో మీరు మోసపోయినాక తెలుస్తుంది ఈ పెయిన్ ఇవన్నీ ఎంత ఉంటాయని.
కరెక్టే,
సో చాలామంది చాలా రకాలుగా మోసపోతున్నారు. సో దయచేసి జాగ్రత్తగా ఉండకోకుంటే సైబర్ క్రిమినల్స్ బ్లేడ్ లేకుండా గుండు కొడతారు, అంటే రక్తం వస్తుంది అన్నట్టు, అట్లా అన్నట్టు.
ఉమ్, ఉమ్. So thank you Madhava Reddy గారు, నిజంగానే ఈ ఎపిసోడ్లో బాగా ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. నిజంగానే చాలా అవసరం మనకు ప్రస్తుతానికి సైబర్ అవేర్నెస్ తెలిస్తేనే మీరు జాగ్రత్తగా ఉంటారు. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మేము మా దగ్గర ప్లాన్ చేస్తున్నాము. మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit tv money subscribe చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.